మంత్రి పొంగులేటి శ్రీను సారుకు బీద ప్రజలన్నా నియోజకవర్గ ఓటర్లన్నా మస్తు పాయిరం పడతాడు వల్ల నిత్యం వాళ్ళ గురించే ఆలోచన చేస్తాడు. రాష్ట్రానికి మంత్రి అయినా కూడా జిల్లా నిడిచేపోడు అసలు. సొంత జిల్లా అన్నా సొంత ఊరన్నా సొంత ఓటర్లనైతే మరవనే మరవడంటే. నిన్నే నియోజకవర్గంలో తిరుగుతుంటే పొలాలల్లో పనిచేసుకుంటున్న అమ్మలక్కలు కానొచ్చిండ్రు. అంతే ఇక సార్కు వాళ్ళని చూడంగానే చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ అదికొచ్చినాయి. ఇక పోయి వాళ్ళతోటి ఎట్లా ముచ్చట పెట్టిండో చూసిరా పోర్రి.
పొంగులేటి సార్ హైదరాబాద్కు వచ్చి పెద్ద కాంట్రాక్టర్ అయిపోయి వేల కోట్లు సంపాదించి అటెంక పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ ఉండి ఓట్లల్లో పోటీ చేసి ఎంపీ అయిపోయి ఇప్పుడు ఎమ్మెల్యే అయి మంత్రి అయినా కూడా మనసు మాత్రం ఊరి మీదకే ఊక గుంజుతుంటదని చెప్తున్నాడు. ఎవ్వారాల కోసం హైదరాబాద్లో ఉంటున్నా కానీ నా జీవంతా ఊరి మీదకే కొట్టుకుంటుందని అంటున్నాడు. చిన్నప్పుడు మా నాయనతోటి పోయి మస్తుగా పొలం పనులు చేస్తుండే, పొలంలో ఒడ్లు చెక్కేది, నాటు పెట్టేది, నారేసేది అనుకుంటా చిన్నప్పటి జ్ఞాపకాలు నెమరేసుకున్నాడు పొలాల్లో పనిచేస్తున్న ఈ అక్కలను కలిసి. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో తిరుగుతుంటే కొంగరకాడ కొంతమంది మహిళక్కలు కనిపించిర్రు సార్కు. ఇక వాళ్ళని చూడంగానే కాన్వాయ్ ఆపిచ్చిండు. వాళ్ళ తానికి పోయి జరసేపు మంచిగా ముచ్చట పెట్టిండు. ఇట్లా
ముందు ఇల్లు ఇస్తున్నా, కార్డులు ఇస్తున్నా, భూమి లేని వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా, భూమి ఉన్న వాళ్ళకి రైతు భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా ఎకరానికి. ఏ ఇది అయిపోయి కార్డులు అయిపోయిన తర్వాత పెన్షన్లు అర్హులైన వాళ్ళకి పెన్షన్లు కూడా ఇస్తాను.
పింఛన్లు వస్తాయి, కారట్లు వస్తాయి, అన్ని పథకాలు జల్దిగానే వస్తాయి, ఎవ్వరు రంది పడకురని చెప్పిండు. ఇక పోయేటప్పుడు జేబులకెళ్ళి పదివేలు తీసి లెక్క పెట్టి ఇగో అమ్మ అందరు గాజులు వేసుకోరని చేతిలో పెట్టిండు.
ఇందులో పదివేలు ఉన్నాయి, అందరూ గాజులు.
అటు మహిళక్కలు కూడా పొంగులేటి సీనన్న నాయకత్వం జిందాబాద్ అనే వరకు పొంగులేటి సీను సార్ కూడా మనసు ఉప్పొంగిపోయినట్టు అయిపోయింది. కాకుంటే ఆడోళ్ళకు గాజులు వేసుకోమని పదివేలు ఇచ్చిండు, మొగోళ్ళ మనమేం పాపం చేసినాం, మాకు కూడా ఇస్తే మంచిగుండు కదా అని మగజెన్స్ కూడా గొలిగిర్రట.